నమస్కారం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల federation, A P broadcast journalist association ఆధ్వర్యంలో భాగస్వామ్య యూనియన్ అయినటువంటి A P small and medium news paper association సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా జర్నలిస్ట్ మిత్రులంతా కూడా రెండు ప్రతిపాదనలు చేశారు. ఒకటి, చిన్న పత్రికలకు అర్హతలను ప్రతి ఒక్కదానికి ఎంపానల్మెంట్ ఇవ్వాలని, అలా ఎంపానల్మెంట్ ఇవ్వలేని పక్షంలో అందరికీ కూడా నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ చొప్పున ఇవ్వాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. అలాగే జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా చర్చించాం. ఆయా తీర్మానాలను ఇరవై ఎనిమిది రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కూడా నిర్ణయం తీసుకున్నాం. మరి అదేవిధంగా ఈ విషయమై సమాచార శాఖ కమిషనర్కి, సమాచార శాఖ మంత్రికి కూడా విన్నవించి ఏదైతే చిన్న మధ్య తరగతి పత్రికలందరికీ కూడా ఆదుకోవాలని, అలాగే ప్రతి ఏడాది కూడా కొన్ని ప్రకటనలు ఇవ్వాలని, లేకపోతే ఆ పత్రికలు మనుగడ కష్టమైపోతుందని భావించి ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.